హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయాన్నే 6ంటికి నిద్రలేచాను ఫ్రెండ్స్. చూడండి, పుల్లల పొయ్యి మీద టీ పెడుతున్నాను. ఇప్పుడు ఈ పుల్లల పొయ్యి మీదే మళ్ళీ వంట చేసుకోవాలి. ఈరోజు గోంగూర పచ్చడి చేద్దామనుకుంటున్నాను. చూడండి, టీ కాగాయి ఫ్రెండ్స్, గ్లాసుల్లో పోసుకుందాం. మా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అయింది. బయట వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. మా శృతి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అంట మా శృతి వాళ్ళకి. చూడండి, మా శృతికి పిలకలు కట్టాను, 2 పిలకలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.
Hi friends.
స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్, ఈరోజు రాస్తే అయిపోతాయంట. మా శ్రీవల్లికి అయిపోయాయి, ఈరోజు ఇంటికాడే ఉంటుంది. వాళ్ళకి స్కూల్ లేదంట, వీళ్ళిద్దరికి ఉంది, వెళ్తున్నారు. టీ కిందకి దింపాను ఫ్రెండ్స్, గ్లాసుల్లో పోసుకుంటాను. మీలో ఎంతమందికి ఉదయాన్నే టీ తాగుతారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మాకైతే ఉదయాన్నే 7ంటికల్లా టీ తాగాలి అలవాటు. సాయంత్రం 4ంటికి టీ పెట్టుకుని తాగుతాం ఫ్రెండ్స్. టీలో చక్రాలు ఉంటే వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఉదయాన్నే ఏదో ఒకటి తినాలి. మొహం కడుక్కున్నాను. ఈ చక్రాలు టీలో వేసుకొని తింటే కాస్త అన్నం కూరలు అయ్యేదాకా ఆకలి కాదు. గోంగూర పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిరపకాయలు 2 టమాటాలు వేసాను. ఫస్ట్ గోంగూర 2 సార్లు కడుక్కొచ్చాను. ఇప్పుడు గోంగూర ఉడకబెట్టుకుందాం. మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
Bye friends.
గోంగూర ఉడికింది ఫ్రెండ్స్, దింపాను. పప్పు గుత్తి పెట్టి ఎనుపుకుందాం గోంగూరని. టమాటాలు పచ్చిమిరపకాయలు వేరు వేరుగా తీసి బాగా మెత్తగా ఎనుపుకుందాం. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఇది తెల్ల గోంగూర, పుల్ల గోంగూర కాదు. గోంగూర మెత్తగా ఎనుపుకుందాం. గోంగూర ఎనిపాను ఫ్రెండ్స్. చూడండి ఎంత అయిందో, పెద్ద కట్ట, 10 రూపాయలు గోంగూర ఇది. ఎనిపాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టాను, నూనె పోసాను. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం ఫ్రెండ్స్. నూనె వేడైంది.
ఉల్లిపాయ కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా మంట బాగా మండుతుంది. ఒకసారి తిప్పుకుందాం. పుల్లల పొయ్యి మీద వంట చాలా టేస్ట్గా బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ పుల్లల పొయ్యి మీదే చేస్తాను. అన్నీ దగ్గర పెట్టుకొని కూర్చున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. బియ్యం నానాయి. గోంగూర తాలింపు వేయగానే అన్నం కూడా వండుకుందాం. కాసేపు ఆగితే ఎండ మామూలుగా రాదు ఫ్రెండ్స్, అందుకని ఉదయాన్నే వంట చేస్తున్నాను. మా పిల్లలకి ఇలా ఎగ్జామ్ ఫ్రెండ్స్, ఈ రోజుతో లాస్ట్ అయిపోతాయి. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. గోంగూర పచ్చట్లో ఫ్రెష్ కరివేపాకు. ఏ కూరైనా కరివేపాకు వేస్తేనే బాగుంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఎండిపోతుంది ఫ్రెండ్స్ కరివేపాకు. ఈసారి ఒక బాక్స్లో మొత్తం కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుందాం. బాక్స్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. కరివేపాకు వేస్తేనే ఏ కూర అయినా టేస్ట్. అందుకని 10 రూపాయలు తెప్పించాను. ఈ కరివేపాకు అంతా 10 రూపాయలు. అది కాక రేపు ఆదివారం కదా, రేపు కూరల్లో కూడా కావాలి, అందుకని తెప్పించాను.
చూడు.
మా రేణుకాదేవి ఇప్పుడు ఏ నిద్రలేసి వచ్చింది చూడండి. హాయ్ చెప్పు. ఎగుతున్నాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా ఎగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ కరివేపాకు కూడా వేసుకుందాం. చేపలంట అమ్మటానికి వచ్చాయి. రేపు సండే కాబట్టి ఈరోజు వద్దు, రేపు తీసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు వద్దు, రేపు తీసుకొని వండుతాను చేపల పులుసు. మీలో చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేపల పులుసు పుల్లల పొయ్యి మీద ఉంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేపల పులుసులోకి మన మామిడికాయ పచ్చడిలో ఉంటుంది కదా ఫ్రెండ్స్ నూనె, ఆ నూనె వేసుకొని చేపల పులుసు చేస్తే ఇంకా టేస్ట్గా బాగుంటుంది. నా కాడ ఆ నూనె ఉంది ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడిలో నూనె. రేపు ఆ నూనె వేసి చేపల పులుసు మామిడికాయ వేసుకొని వండుకుంటాను ఫ్రెండ్స్. చూడండి వీడియో చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఒక చిటుకు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఆ ఉల్లిపాయలు పచ్చడిలో మగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు గోంగూర పచ్చడి తాలింపు వేసుకుందాం. గోంగూర మగ్గిపోయింది ఫ్రెండ్స్, దింపుకుంటాను. దింపుకొని అన్నం పెట్టుకుంటాను పొయ్యి మీద. అన్నము ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. అన్నంలో ఉప్పు అయిపోతే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు అన్నంలో ఉప్పు వేసుకుంటాను. అన్నం గంజి ఉంచాను ఫ్రెండ్స్, మగ్గుతుంది. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి దింపుకుందాం.
Nata pacaye apa te kekena apa tia apa te keketu apa tito apa te good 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 apa tie.
అన్నం మగ్గిపోయింది ఫ్రెండ్స్, దింపుకుంటాను. చూడండి ఎండ మామూలుగా రావట్లేదు. ఎండ చూడండి ఎలా వస్తుందో. ఈ కొండ అమ్మటే మేము ఉంటాము. చూడండి ఎండ 9 కూడా కాలేదు ఫ్రెండ్స్ టైం. ఎండ బాగా వస్తుంది. అందుకని నేను ఉదయాన్నే వంట వండుకుంటాను. టైము 1 అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన వాచ్మెన్ కొంటున్నాం కదా, ఆ అపార్ట్మెంట్ కాడ నుండి వస్తా. చూడండి సపోటా కాయలు తెచ్చాడు, ఎట్లా ఉన్నాయో. డజను 50 రూపాయలంట, 2 డజన్లు తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. మా పిల్లలు స్కూల్ నుండి ఇంకా రాలేదు, వస్తారు. వాళ్ళ కోసం చల్లచల్లగా సపోటా జ్యూసు రెడీ చేద్దాం. చూడండి ఏ సైజు ఉన్నాయో కాయలైతే, టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. డజన్ తెచ్చాడు ఫ్రెండ్స్, ఒక్కసారి చూద్దాం తోలు తీసుకుని. చూడండి ఎలా పండిపోయాయో. ఈ జ్యూస్ అయితేనా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి సపోటాకాయ జ్యూసు. ఈ ఎండలకి, ఈ ఎండాకాలం ఆరోగ్యంగా ఉండాలంటే సపోటా జ్యూసు, చక్కెరకేళి జ్యూసు ఇలాంటివన్నీ తాగితే చాలా ఆరోగ్యంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను సపోటా జ్యూసు చేస్తాను, చూద్దాం రండి.
ఉదయాన్నే గోంగూర పచ్చడి అన్నం వండి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఆయన కోసం వడియాలు ఎంచుతున్నాను. వడియాలు ముందలే ఎంచి పెడితే అవి మెత్తగా అయిపోతున్నాయి. అందుకని ఇప్పుడు వడియాలు ఎంచుతాను. ఫస్ట్ తెపాలు పెట్టాను, తెపాలు వేడవుతుంది చూడండి. నూనె పోసుకుందాం. వడియాలు మనం తినేటప్పుడు వేయించుకుంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. ముందలే వేయించి పెట్టినా మెత్తపడుతున్నాయి, బాగోట్లేదు. 2 ఉల్లిపాయలు కూడా కోసి పెట్టుకున్నాను. మా ఆయనకి కోడిగుడ్లు 3 తెచ్చుకున్నాడు. 3 కోడిగుడ్లు ఫ్రై చేస్తాను. ఫస్ట్ ఈ తెపాలో వడియాలు వేయించుకుంటాను చూడండి. నూనె వేడైంది ఫ్రెండ్స్, వడియాలు వేయించుకుంటాను చూడండి. నూనె బాగా కాగింది, తీసుకున్నా. ఇదే తెపాల్లో ఈ నూనెలోనే కోడిగుడ్లు ఫ్రై చేసుకుందాం. నూనె వేడైంది ఆల్రెడీ. తాలింపు గింజలు వేసుకుందాం. ఎండ మామూలు రావట్లేదు ఫ్రెండ్స్, ఎండ బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కరివేపాకు వేసుకుందాం. తాలింపు గింజలు వేగాయి. ఈ తెపాల్లోనే చేస్తున్నాను, ఎందుకంటే మసి అవుతాయి, మళ్ళీ తోమాలంటే చాలా కష్టం. పొయ్యి మీద వంట చేస్తాం కానీ ఈ మసి తెపాలు తోమాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అందుకని ఈ తెపాల్లోని వడియాలు ఈ తెపాల్లోనే కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు తొందరగా ఏగటానికి సాల్ట్ కొంచెం వేసుకుందాం. సాల్ట్ అయితే ఉల్లిపాయలు తొందరగా ఎగుతాయి ఫ్రెండ్స్. తిప్పుకుందాం. ఉల్లిపాయలు వేగాయి ఫ్రెండ్స్, బాగా వేగినాయి. ఇప్పుడు కోడిగుడ్డు వేసుకుందాం.
రెండు కోడిగుడ్లు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలకి రెండు కోడిగుడ్లు సరిపోతాయి. కోడిగుడ్లు వేగాయి ఫ్రెండ్స్, కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ ఇందాకలే కొంచెం వేసాం కదా, ఇప్పుడు సరిపోను వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. కోడిగుడ్లు ఫ్రై రెడీ అయ్యింది ఫ్రెండ్స్. కొంచెం కారం వేసుకుందాం. తిప్పుకుందాం ఒకసారి. కోడిగుడ్లు ఫ్రై రెడీ అయిపోయింది, దింపుకుందాం. కారం కూడా వేసాను. టైము 2 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, అందరం అన్నం తినడానికి కూర్చున్నాము. వడియాలు వేయించాను, గోంగూర, అది టమాటా పచ్చడి, జాడీలో పచ్చడి, ఇది కోడిగుడ్లు కారం, వేడి వేడి అన్నం. అందరం కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి, అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. జ్యూసు రెడీ చేసుకోవడానికి పాలు, పంచదార, సపోటా కాయలు శుభ్రం కడిగి ఇత్తులై తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు జ్యూసు రెడీ చేసుకుందాం. సపోటా జ్యూసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పావు గంట ఆగి తాగుదాం. సపోటా జ్యూసు కూలింగ్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తాగుదాం చల్ల చల్లగా సపోటా జ్యూసు. ఫస్ట్ నేను తాగి తర్వాత మా పిల్లలకు పోస్తాను. చాలా చేశాను ఫ్రెండ్స్, ఇంకా కాయలు కూడా ఉన్నాయి, రేపు కూడా ఉన్నాయి. బూస్ట్ వేసుకుందాం. సపోటా జ్యూసు, చల్ల చల్లటి సపోటా జ్యూస్ ఫ్రెండ్స్. ఈ ఎండకి చల్లగా సపోటా జ్యూసు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎండాకాలం సపోటా జ్యూసు, కర్బూజకాయలు అన్నీ ఏ కాయలైనా జ్యూస్ చేసుకుని తాగితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చల్ల చల్లగా సపోటా జ్యూసు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.